ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని, తనను శాసనమండలి సభ్యుడిగా ఎన్నుకోవాలని ట్రస్మా ముఖ్య సలహాదారు శాసనమండలి అభ్యర్థి యాదగిరి శేఖర్రావు పట్టభద్రులను కోరారు. హుస్నాబాద్ పట్టణంలోని కేరళ ఉన్నత పాఠశాలలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ట్రస్మా సిద్దిపేట జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ బుర్రా రాజేందర్, హుస్నాబాద్ నియోజకవర్గం అధ్యక్షుడు కైతా నారాయణ రెడ్డి, హుస్నాబాద్ మండలం అధ్యక్షుడు నరసింహారెడ్డి, సెక్రటరీ శైలేందర్, ట్రెజరర్ శ్రీధర్ రెడ్డిలు పాల్గొన్నారు.
ఉద్యోగ సంఘాలు కావచ్చు, అలాగే ఇతరత్ర ప్రజానీకం కావచ్చు, పట్టభద్రులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, జాబ్ క్యాలెండర్ కావచ్చు, ప్రతి అంశంలో పట్ల క్షుణ్ణంగా డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, ఇలా లాయర్లు కూడా చెప్తా ఉన్నారు. జూనియర్స్ ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా స్టైపండ్ కావాలని కొట్లాడుతూ ఉన్నారు. అలాగే స్టేషన్ బెయిల్ను కూడా చాలా తప్పుపడతా ఉన్నారు. మరి చాలా ఏరియాలలో కోర్టులకు సొంత భవనాలు లేక రోడ్డు మీద ఉండడం వల్ల చాలా డిస్టర్బెన్స్ అవుతుంది. అంటే న్యాయస్థానం అనేది కొంత దూరంగా, అంటే దానికి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఆ వాతావరణం అంతా కూడా ఒక న్యాయ వ్యవస్థ లాగా ఉండాలని కూడా వాళ్ళు అడుగుతా ఉన్నారు. ఎక్కడ కూడా పక్కా బిల్డింగ్ లేకపోవడం కూడా దురదృష్టంగా భావిస్తూ ఉన్నారు. మరి ఈ సందర్భంగా ఏ ఒక్క ప్రజానికం, అది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చూసినా, ఇలా అడ్వకేట్లు చూసినా, డాక్టర్లు చూసినా, ఇలా టీచర్లు చూసినా, ఇలా ప్రభుత్వ విద్యా సంస్థల్లో కూడా శానిటర్ శానిటేషన్ కానీ, దానికి సంబంధించిన స్కావెంజర్స్ కానీ, ఆయాలు కానీ సరి అయిన స్టాఫ్ ఉండకపోవడం కూడా కొంత విద్యార్థులకు ఇబ్బంది అవుతుందని ఇన్ఫ్రా విషయంలో కూడా. మరి ఇవన్నిటినీ నేను అధ్యయనం చేసినాను కాబట్టి ఖచ్చితంగా పట్టభద్రులారా ఒక స్వతంత్ర అభ్యర్థిగా వీటిని ప్రశ్నించే గొంతుగా ఒక ప్రశ్నించే అవసరం ఏర్పడ్డది కాబట్టి ఎవ్వరికి లొంగకుండా ఏదో డబ్బు సంపాదించుకొని కోట్ల డబ్బు పట్టుకొని ఖర్చు పెట్టి మళ్ళీ నేను ఇంకేదో మళ్ళీ రేపు కోట్లు సంపాదించుకునే ఆలోచన లేదు. ముఖ్యంగా నా జీవితంలో ట్రస్మా ఈ ఇరవై రెండు సంవత్సరాల్లో చాలామంది పేద విద్యార్థులకు అనేక పాఠశాలలో రాష్ట్రం అంతా కూడా తిరిగిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఎక్కడైతే వాళ్ళు నాకు ఫోన్లు చేస్తే వాళ్ళ నా పాఠశాలలో మా మిత్రులకు ఫోన్ చేయగానే ఫీజు కన్సెషన్ చేయడం, కొంతమంది అవసరమైతే ఫీజు లేకుండా కూడా జాయిన్ చేసుకున్నారు. అనేక సందర్భాల్లో నాకున్న పరిచయాల కరస్పాండ్ మిత్రులందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈవెన్ ఇంటర్మీడియట్లో కావచ్చు, ఈవెన్ డిగ్రీ ఇంజనీరింగ్లో వైద్యపరంగా విద్యపరంగా నాకున్న సోర్స్ ద్వారా చాలామందికి వైద్యపరంగా విద్యపరంగా అనేక సివిల్ మ్యాటర్స్లో కూడా నేను చాలా చక్కగా సొంతగా నా ఖర్చులతో వెళ్ళి నేను వాళ్ళందరి యొక్క సమస్యలను వాళ్ళ అవసరాలను తీర్చినటువంటి వ్యక్తిని కాబట్టి ఇలా చాలామంది నన్ను ఆదరిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ నాకు ఖచ్చితంగా ఓటు వేయాలని, ఈ ముఖ్యంగా ఈచ్ వన్ రీచ్ థౌజండ్ ప్రతి ఒక్క కరస్పాండెంట్ కానీ ప్రతి ఒక్క పట్టభద్రులు మౌత్ టు మౌత్, డబ్బులు అనేటి ప్రధాన అంశం కాదు, అలాగే సంపాదించడం కూడా ప్రధాన అంశం కాదు. వ్యక్తికి ప్రజా క్షేత్రంలో ఏ వ్యక్తికి అయితే అవసరం ఉన్నదో ఆ వ్యక్తి అవసరం తీర్చడమే ప్రజానాయకుని యొక్క గొప్ప లక్షణం. నాయకుడు అంటేనే అలా ఉండాలని నేను నేర్చుకున్న పాఠం. ఈ పాఠాల ద్వారానే నేను ఈరోజు ప్రజాక్షేత్రంలో ఒక సంఘ నాయకుడి నుంచి ఇలా ఒక పొలిటికల్ పర్సన్గా, ఒక పొలిటికల్ రాజకీయ రంగ ప్రవేశంకి ముందుకు వెళ్తా ఉన్నాను. కాబట్టి సంఘ నాయకుడిగా నాకు ఎలాంటి అంటే ఇప్పటి వరకు అప్రతిష్ట కానీ అంటే నా పైన ఒక మంచి గౌరవాన్ని పెంచుకున్నాను కాబట్టి నాకు ఇదంతా మిత్రుల సహకారం కాబట్టి ఖచ్చితంగా రాజకీయ రంగ ప్రవేశంలో ప్రతి ఒక్క అంశాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేసి ఉన్న ప్రతి ఒక్కరు కూడా బాసటగా ఉండి ప్రతి పట్టభద్రులందరూ కూడా నమస్కరిస్తూ హుస్నాబాద్ పట్టణంలో ఉన్న ప్రజలంతా కూడా గమనించి నన్ను శాసన మండలికి పంపించాలని మరొక్కసారి అందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ సెలవు.